ఇవాళ యువతీ యువకులకి, భార్యాభర్తలకి అందరికీ కూడా కావలసినటువంటి కథ, తెలుసుకోవలసినటువంటి కథ ఇది. ఏకాదశ రుద్రక్షేత్రాలని కోనసీమలో ఉన్నాయి. మొన్నే వెళ్ళొచ్చాం రెండవసారి. ఆ ఏకాదశ రుద్రక్షేత్రాలలో ఒకటి మేనకేశ్వరం అని ఒక ఊరుంది. దాని పేరు కే పెదపూడి అంటారు. అంటే కృష్ణరాయని పెదపూడి, కే పెదపూడి అంటారు. మేనకేశ్వరం అంటే ఏమిటంటే, మేనక అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసిందండి. మేనక శివలింగం ఎందుకు ప్రతిష్ఠ చేసింది అనేది ఇక్కడ మనకి ప్రశ్న. మేనకని విశ్వామిత్రుడు శపించాడు. మేనక విశ్వామిత్రుడి వల్ల గర్భవతి అయి శకుంతలని ప్రసవించి తీసుకుని వచ్చి ఆయన పాదాల దగ్గర పెట్టి, నీ బిడ్డని నువ్వు జాగ్రత్తగా పెంచుకోమని అడిగితే, అప్పుడు నన్ను నువ్వు భ్రష్టు పట్టించటమే కాకుండా తపస్సు నుండి ఇంకా ఈ భారాన్ని మోపి నన్ను సర్వనాశనం చేద్దాం అనుకుంటున్నావా తపస్సు చేయకుండా? నువ్వేమో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతావా, ఉన్నత లోకాలకి నువ్వు స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతావా నువ్వు? నేను ఇక్కడ తపోభ్రష్టున్నై నానా బాధలు పడాలి నేను ఈ పిల్లని పెంచుతూ. నువ్వు నీ దివ్య శక్తులన్నీ కోల్పోయి సాధారణ మానవ కాంతగా ఇక్కడ గడుపు అని శాపం పెట్టేశాడండి. శాపం పెడితే ఇక్కడ ప్రశ్న ఎలా వెయ్యాలి? బుద్ధి జ్ఞానం ఉండాలి. మన ఎవడన్నా నిందించినా తిట్టినా ఎందుకు తిట్టావురా అని అడగటం చేత కావాలి. అది మేనక దగ్గర నేర్చుకోవాలి. మేనక అన్నది, మహర్షి నన్ను శపించావు, నువ్వు ఎందుకు శపించావు? నేను ఇంద్రుడు పంపిస్తే ఇక్కడికి వచ్చాను, ఆడి పాడి నువ్వు తపస్సు చేయకుండా నా మోహంలో పడేలాగా చేయమని ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన నా రాజు, నేను అక్కడ ఉద్యోగిని, నా ఉద్యోగ ధర్మం నేను ఇక్కడ నిర్వర్తించా. నా ఉద్యోగ ధర్మం నేను ఇక్కడ నిర్వర్తించి నేను నీ ఎదురుకుండా అక్కడ ఆడి పాడి అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఏదో పాటలు పాడుతూ అటు ఇటు తిరుగుతున్నా. నువ్వు నా సౌందర్యాన్ని చూసి, నా ఆటపాటలను చూసి వచ్చి నా చెయ్యి పట్టుకోమని నేను అన్నానా? వచ్చి నా చెయ్యి పట్టుకుంది నువ్వా, నేను వచ్చి నీ చెయ్యి పట్టుకున్నానా? నువ్వు మహర్షివి, నువ్వు నిగ్రహంగా ఉండకుండా నువ్వు వచ్చి నా చెయ్యి పట్టుకుని నాతో సహజీవనం చేసి నన్ను గర్భవతిని చేసి పిల్ల పుట్టిన తర్వాత ఇప్పుడు నిన్ను నేను ఇప్పుడు భ్రష్టుడిని చేశాను అని చెప్పి నువ్వు అనవసరంగా నిందించి నన్ను నా శక్తులన్నీ కూడా కోల్పోవాలని నువ్వు నన్ను శపించావు, నీ శక్తిని నాశనం చేసుకుంటూ. ఇది సరైనటువంటి విషయమేనా ఆలోచించు అంది.
ఏం చెప్తాడండి విశ్వామిత్రుడు ఎంత జ్ఞానైనా? జ్ఞానికి ఎప్పుడూ కూడా ఆత్మవిమర్శ ఉంటుందండి. జ్ఞానం ఎందుకు సంపాదించాలంటే మనిషి ఆత్మవిమర్శ చేసుకుని తనను తాను సరిదిద్దుకోవటం కోసం. జ్ఞానం లేకపోతే ఆత్మవిమర్శ ఉండదు. గైగైన మాట్లాడటం, అవతల వాడిని నిందించటం, దబాయించటం, ఇంకా కావాలనంటే ఇంకా దౌర్జన్యం చేయటం, ఇవన్నీ జరుగుతాయి తన మాటని అవతల వాళ్ళు వినాలని. జ్ఞాని అయినటువంటి విశ్వామిత్రుడు మేనక మాటలకి చెలించిపోయాడు. రే రే రే, నాది కదా తప్పు, నాకు బుద్ధి ఉండాలి కదా, మేనకన్నది నిజమే కదా అని, సరే నీకు మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళేందుకు శక్తులన్నీ వచ్చేలాగా చేస్తా, సహాయం చేస్తా. శివలింగ ప్రతిష్ఠ చేసినట్లయితే సర్వ పాపహరం సర్వ శాపహరం. ఏ శాపము శివలింగం ప్రతిష్ఠ చేసిన వాళ్ళ మీద పనిచేయదు, ఏ పాపము ఉండదు. నీకు నువ్వు ఈ నాతో ఉన్న సహజీవన దోషము పోతుంది, నేను నీకు ఇచ్చినటువంటి శాపము పోతుంది. శివలింగ ప్రతిష్ఠ చేయిస్తాను నీతో రా అన్నాడు. విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడో చూడండి. జ్ఞాని అయిన వాడు తప్పు చేయకూడదు. వాడు తప్పు చేసి తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? సరే అయితే నువ్వు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపో, నువ్వు కూడా నేను తపస్సు చేసుకుంటాను, నా పాపం నేను పోగొట్టుకుంటా, నువ్వు కూడా తీర్థాలు క్షేత్రాలు తిరుగు అని ఒక మాట చెప్పేసి వెళ్ళిపోలా. లేకపోతే నీ గోలేదో నువ్వు పడతావు, నువ్వు నాకు చేసినందుకు గాను నీకు ఇంతే శాస్తి అని వెళ్ళిపోలేదండి. మేనకని తను ఉద్ధరించాలి, తను బ్రహ్మర్షి కావాలని విపరీతమైనటువంటి దీక్షతో తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మర్షి కావాలని తపస్సు చేసేటువంటి వాడు ఒక అప్సరసని శాపం పెట్టేసి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటే మనస్సు స్థిరంగా ఉంటుందే, నిర్మలంగా ఉంటుందే? బ్రహ్మర్షి అవుతాడా ఎప్పటికన్నా? ఎంత చేసినా అవ్వడు. ఈ బంధం బంధంగానే ఉంటుంది, ఈ చేసిన తప్పు తప్పుగానే ఉంటుంది. తన వల్ల ఎవరికి బాధ కలగని స్థితిలోనే బ్రహ్మర్షి అవుతాడు తప్ప వాడు బాధించి తనతో ఆమెతో సుఖించి ఇన్నాళ్ళు ఒక పిల్లని కన్న తర్వాత వాళ్ళిద్దరినీ వదిలేసి వెళ్ళిపోయి వాడు ఎన్ని పూజలు ఎన్ని పురస్కారాలు చేసినా వాడు ముక్తుడు కాడు అని విశ్వామిత్రుడికి తెలుసు. అందుకని శివలింగ ప్రతిష్ఠ చేస్తానని కౌశికీ నది పశ్చిమ తీరంలో అక్కడ చక్క చిన్న శివలింగం ఉంటుందండి. చాలా చక్కని శివలింగం, అది మేనక ప్రతిష్ఠించినట్టుగానే ఉంటుంది. అందంగా మన సంక్రాంతి బొమ్మల్లో పెద్ద శివలింగం పెట్టినట్టుగా ఉంటుంది. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే ఈమెకి ఈ శాప దోషం అంతా కూడా పరిహారం అయిపోయి దివ్యశక్తులు వచ్చాయి. అలా పైకి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు కూడా అక్కడ నుండి వచ్చేసి మళ్ళీ తపస్సు చేసుకుని బ్రహ్మర్షి అయ్యాడు. అంటే గొప్పదనం అంతా చెప్పుకోవాల్సింది శివానుగ్రహము, శివలింగ ప్రతిష్ట గొప్పదనం. వాటితో పాటుగానే మన ఋషులు ఏం చేస్తారంటే, శివుడు గొప్పవాడు, మీరు ఏది కోరుకుంటే అది ఇస్తాడు, మీరు ఏ తప్పు చేసినా సరే క్షమిస్తాడు, సకల పాపాలు పోతాయి, దీపం పెట్టండి, ఇవన్నీ కూడా పొడి పొడి మాటలు. కానీ పరమసూక్ష్మంగా తెలివిగలవాడు, ఒక తెలివిగల స్త్రీ, ఇద్దరు ఇవాళ. పురుషుడు తెలివిగలవాడు, చాలా ఇంటెలిజెంట్, యువతి చాలా ఇంటెలిజెంట్. కానీ వాళ్ళ మధ్యన పొసగట్ల, ఒకరిని ఒకరు నిందించుకుంటూ విడిపోతున్నారు. విడాకుల సంస్కృతి ఎక్కువైపోయింది. మన కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది ఇవాళ. ఈ పరిస్థితుల్లో ఏమిటి ఈ పురాణాల కథలు అందించేది మనకి అనంటే, ఇగో ఈ మేనకా విశ్వామిత్రుడి కథ. వాళ్ళిద్దరు కూడా చేసింది సహజీవనమే, పెళ్లి చేసుకోవాలా. సహజీవనం చేసుకుంటే ఏం జరుగుతుందో ఇది జరుగుతుంది. ఎందుకంటే నీ ఎయిము, నీ ప్యాషన్ నీకుంటుంది. విశ్వామిత్రుడి ప్యాషన్ బ్రహ్మర్షి అవ్వటం. మేనక ఎయిమేమిటి? ఒక మిషన్. మేనక వచ్చి వీడిని తపభ్రష్టుడిని చెయ్యాలి, వీడిని వీడు తపస్సు నుంచి భ్రష్టుడు అయిపోయాడు, అయిపోయింది తన పని, అంతే. ఇక వాడితో ఏం సంబంధం లేదు. ఆ పని కోసం వచ్చింది, ఒక మిషన్. 3 ఏళ్ళు కాంట్రాక్ట్ వచ్చి అక్కడ ఉద్యోగం చేసి ఆ దేశంలో అక్కడి నుంచి డబ్బులు తీసుకుని మళ్ళీ వచ్చాం మన దేశం. మనకు ఆ దేశం మీద ఏం ప్రేమ లేదు, ఆ సంస్థ మీద ఏం ప్రేమ లేదు, అక్కడ ఉన్న ఉద్యోగుల మీద ఏం ప్రేమ లేదు. అలాంటిది ఒక జాబ్ వచ్చింది, ఒక పని చేసుకుంది, వెళ్ళిపోయింది. అటువంటి సంబంధ బాంధవ్యాలు కొనసాగుతూ నిరాఘాటంగా కొనసాగుతున్న ఈ ప్రపంచంలో, భారతదేశంలో భారతీయులకి మాత్రమే కాదు, హిందువులకి మాత్రమే కాదు, ఈ విధానాలు మేనకా విశ్వామిత్రుడు అవలంబించిన విధానాలు ఒకరికి ఒక మిషన్తో ఒకళ్ళు వస్తారు వీళ్ళ దగ్గరికి, వీడి వల్ల ఈ పని అవుతుంది, లేకపోతే వీడి దగ్గర ఈ పని చేసుకోవాలి అని. వాడు ఒకందుకు తన ప్యాషన్ దాన్ని పక్కన పెట్టేసి మోహంలో పడి ఈమెతో కలుస్తాడు. కలిసిన తర్వాత ఎక్కడో 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు తర్వాత వాళ్ళు ఒక పెద్ద ఘర్షణ వస్తుంది, కాన్ఫ్లిక్ట్. తర్వాత వాళ్ళు విడిపోతున్నారు. అలా విడిపోకుండా ఉండటానికి కావాల్సింది ఏమిటంటే జ్ఞానం. మొట్టమొదట మీకుండేటువంటిది డబ్బు సంపాదించడం కోసం, ఉద్యోగం సంపాదించడం కోసం కావాల్సిన ఇంటెలిజెన్స్ కాదు, జీవితాన్ని నిర్వహించటానికి కావాల్సినటువంటి ఆ ప్రజ్ఞ, ఆ ప్రతిభ కావాలి. ఆ ప్రతిభని పురాణ కథలు ఇస్తాయి.
ఈ మహర్షులు ఇటువంటి కథలన్నీ కూడా మనకు ఎందుకని సమకూర్చి ఇచ్చారు అని అంటే, ఇటువంటి పర్వదినాలలో ఈ కథలు చెప్పుకునేలా ఎలా చేశారంటే, నూకల ప్రభాకర శర్మ గారు వంటి మహనీయులు వారు ఇటువంటి ఈ కథలన్నీ చెబుతుంటే పెద్దలు ఆ పెద్దరికము, కథలో ఉన్నటువంటి గాఢమైన నీతి అవి మనకి ఎవరికి వాళ్ళకి అంతరంగంలో అద్దాలై కనిపిస్తూ ఉంటాయి. మనకి మనం చూసుకుంటే మనం కనిపిస్తూ ఉంటాం. ఎవరికి వాడు ఆ తప్పుని సరిదిద్దుకుని వెళ్ళిపోతాడు. అందుకు ఈ ఉపన్యాసాలు, ఈ దివ్యక్షేత్రాలు ఉపయోగపడతాయి. అందుకని ఇటువంటి ఉపన్యాసాలు ఏర్పాటు చేసేటువంటి వారు, దివ్యక్షేత్రాల నిర్మాణం చేసేటువంటి వారు ఈ భారతీయ సంస్కృతిని నిలబెడుతూ వచ్చారు. మహారాజులు ఎటువంటి పరమాద్భుతమైనటువంటి శిల్పాలతో ఎటువంటి దివ్య దేవాలయాలు వెలయించారు. అసలు ప్రపంచ వింతలు నిజానికి వింతలా అసలు ప్రపంచ వింతలన్నీ కూడా మన దేవాలయాల ముందు వెలవెలపోతాయి. అటువంటి పరమాద్భుతమైనటువంటి విజ్ఞానంతో కూడుకున్నటువంటి మహాద్భుతమైన కథలతో కూడుకున్నటువంటి దేవాలయాలు, ఆ దేవాలయ సంస్కృతి ఇవాళ పూర్తిగా దెబ్బతింటున్నది. ప్రభుత్వాలు ఎవరు ఏమీ పట్టించుకోవట్లా. దీన్ని పోషించటం కష్టం. దీన్ని ఎవరైనా అక్కడ ఏదైనా అద్భుతమైన కార్యక్రమం పెట్టినా జనం రావటం కష్టం. వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు పెట్టి వీళ్ళందరినీ క్రమశిక్షణలో ఉంచి వీళ్ళందరినీ మళ్ళీ జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళేంత వరకు కూడా ఆ గుడికి వెళ్ళామండి ఇలా జరిగిందని ఎవడు అనకూడదు. మళ్ళీ వాడి ఇంటికి వెళ్ళేంత వరకు ఇక్కడ ఈ దేవాలయం కట్టిన వాడిది బాధ్యుడా. నువ్వు రామకృష్ణ అనుకుంటానికి నీ ప్రశాంతి కోసం ఒక గుడి లేదని అంటావు. గుడి కడితేనేమో ఉన్న చోట ఆ గుడికి వెళ్ళి వచ్చేంత వరకు నీకు ఏది ఎదురు దెబ్బ తగలకూడదు, ఎవడు ఏమనకూడదు. ఇంటికి వెళ్ళేంత వరకు ఈ గుడిది బాధ్యత. ఆ గుడికి వెళ్ళామండి అక్కడ ఇగో ఇలా జరిగింది అని అనిపించుకోకూడదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి మహాద్భుతమైనటువంటి దేవాలయాలు నిర్మాణం చేసి మాలాంటి వాళ్ళని పిలిచి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి సత్యవాణి గారు చాలా సంతోషం.